ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ప్రధానంగా ఆ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు అధ్యక్ష? ఫస్ట్ ఆ ముఖమే దరిద్రం, అది ఎందుకు అసలు? దానికి కారణము అమరావతి రైతులు భూ సమీకరణలో వాళ్ళు ధర్నాలు చేయడం, వాళ్ళని దెబ్బ కొట్టేదానికి దృష్టిలో పెట్టుకొని రాష్ట్రం అంతా అదే పద్ధతిలో దెబ్బ కొట్టేదానికోసం చేసిన ప్రయత్నమే ఇది. ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్లు దేవాలయ భూములు దేవుని ఫోటో బదులు అతని ఫోటో, వక్ఫ్ బోర్డు ల్యాండ్స్ ఫోటో బదులు ఆయన ఫోటో ప్రతి చోట ఉండాలా. రేపు భూసేకరణ భూ సమీకరణ ఉండకూడదు, దాని భూములు అడ్డపెట్టి లోన్లు తీసుకురావాలా, రాష్ట్రాన్ని తగలబెట్టాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు గట్టిగా గుర్తించి వెంటనే రద్దు చేస్తానని ఆయన సభలో చించినాడు పుస్తకాలను కూడా. అది ఇక్కడికి వచ్చింటే అది చించి ముఖాన్ని వేయాలి సార్ అధ్యక్ష. అతను ఇక్కడికి రావాలని కోరుతున్నాం అధ్యక్ష. నిన్న చెప్పినా రోజు చెప్తున్నాం, అది ఎట్లో ఒకట పిలిపించాలి అధ్యక్ష. మీ చేతిలో ఉంది. ఇలాంటి తప్పులు చేయకుండా ఉండాలంటే ఇట్లాంటి యాక్ట్ ఉండకూడదు అధ్యక్ష.